ఇప్పటికీ ఆదివాసీలను నీటి కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. ప్రస్తుతం ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉంటున్నటువంటి వలస ఆదివాసీల పరిస్థితి దయనీయంగా ఉంది. త్రాగేటందుకు నీరు లేక ఇప్పటికీ వాళ్ళు వాగులు, చెరువుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఒక్క త్రాగునీరే కాదు, వాళ్ళు గిన్నెలు కడుక్కోవడం కోసం, బట్టలు ఉతుక్కోవడం కోసం, స్నానాలు చేసేందుకు కూడా ఈ వాగులు, చెరువుల మీదనే ఆధారపడాల్సిన పరిస్థితి అయితే ఆ గ్రామాల్లో మనకు కనిపిస్తూ ఉంది. కొన్ని గ్రామాల్లో ప్రభుత్వాలు బోర్లు వేయించినప్పటికీ, సోలార్ మోటార్లు ఏర్పాటు చేసినప్పటికీ దాదాపుగా చాలా గ్రామాలు ఇప్పటికీ కూడా ఈ వాగులు, చెరువుల మీదనే ఆధారపడి ఆధారపడి బతకాల్సినటువంటి పరిస్థితి ఉందంటే అది చాలా బాధాకరం. ఈ వాగులు, వంకలు లేదనుకుంటే చెరువులు కూడా వాళ్ళ గ్రామాల నుంచి కనీసం హాఫ్ కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల దూరం వరకు వాళ్ళు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం నడవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సాధారణంగా ఆదివాసీలు అంటే ఉదయం, సాయంత్రం స్నానం చేసేటువంటి అలవాటు ఉంది వాళ్ళకి. అలాగే వాళ్ళు నీళ్ళ కుండలు నెత్తిన పెట్టుకొని, లేదనుకుంటే కావిళ్ళు భుజాన వేసుకొని కిలోమీటర్ల కొద్దీ నీటి కోసం ఇబ్బందులు పడటం మనం కండ్లారా చూసాం. హాయ్ ఫ్రెండ్స్, నేను kranthi. ప్రస్తుతం మనం చాలా అటవీ ప్రాంతంలో ఉన్నాం, ఎత్తైన కొండ మీద ఉన్నాం. పెద్దమీది, ఇది అశ్వారావుపేట మండలం మద్దులమాడ పంచాయతీలో ఉంది. దగ్గర దగ్గర ఇరవై ఐదు ఇండ్లు ఉన్నట్టుగా స్థానికంగా ఉన్నటువంటి గిరిజనులు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే తాగడానికి నీళ్ళు లేవు. ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి లేదు, బోర్లు వేసేటువంటి పరిస్థితి లేదు. వీళ్ళు తాగడానికైతే నీళ్ళు అసలు లేవు ఇక్కడ. మే నెలలో ఉన్నాం ప్రస్తుతం మనం.
నీళ్ళు లేవు. నీళ్ళు ఎట్లా అని అడిగితే గ్రామ పంచాయతీ వాళ్ళు నీళ్లు పంపించడానికి ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడా కూడా ఆ ట్రాక్టర్ గుట్టెక్కే పరిస్థితి లేదు, కిందనే ఆగిపోయింది. మరి ఇంకెట్లా నీళ్ళ పరిస్థితి అంటే ఇది వాగు అనమాట ఇది. కానీ వాగులో చుక్క నీళ్ళు లేవు. కొండల మీద ఒక వాగు జూన్లో నుంచి మనకి ఫిబ్రవరి వరకు నీళ్ళు ఉంటాయి అని చెప్పేసి సాధారణంగా చెప్తా ఉన్నారు. ఇప్పుడైతే చుక్క నీళ్ళు లేవు ఇక్కడ. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే భగీరథ ప్రయత్నం చేశారు. రాళ్ళల్లో, రప్పలలో, ఈ వాగులో చిన్న చెలిమ ఒకటి తవ్వారు. అంటే చెలిమ కానడానికి లేదు, ఇది బావి కాదు, చెలిమ కాదు. దీని కింద మనకు అంటే నీళ్ళున్నాయి. దీనిపైన ఒక తడికేశారు. కోళ్ళు లేకపోతే పందులు ఇట్లాంటివి రాకుండా తడికనేసారు, ఏర్పాటు చేశారు. దీని తడికి కిందనే నీళ్లున్నాయి. ఇక్కడ ఇంకా వేరే గత్యంతరం లేదు, మినరల్ వాటర్, జన్ వాటర్ ప్రసక్తే లేదు. ఈ గోతిలో నీళ్ళనే తాగాల్సినటువంటి పరిస్థితి. ఒకసారి ఇది లేపి చూద్దాం అసలు ఎలాగుందో వాటర్. ఆహా, నీళ్ళ కలర్ చూడండి ఎట్లా ఉందో, ఎంత దారుణంగా ఉందో, చాలా దారుణ దారుణంగా ఉంది. ఇందులో దాహం తీర్చుకోవడానికి గత్యంతరం లేక వాడుకోవడం తప్ప నిజంగా ఎవరు కూడా ఈ నీళ్ళని తాగరు. కప్పలు, చీమలు, పురుగులు, కుళ్ళిపోయిన ఆకులు, ఆ కలర్ చూడండి అసలు ఎట్లుందో, ఎంత దారుణంగా ఉందో. మనమైతే స్నానం చేయడానికి కూడా ఈ నీళ్ళను వాడం సాధారణంగా. అట్లాంటి నీళ్ళని వీళ్ళు వాడుతూ ఉన్నారు. ఇది ఇక్కడ పెద్ద మీద మీద ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ వలస ఆదివాసీలకు ఉన్నటువంటి సమస్యలు ప్రధానమైన నీళ్ళ సమస్య కూడా. ఎట్లా తాగుతారు మీరు ఈ నీళ్ళు? అయ్యో, అంటే సాధారణంగానే తాగుతారట, వీటిని కాచి వడపోసేటువంటి పరిస్థితి అయితే లేదట. డైరెక్ట్గానే తాగేటువంటి పరిస్థితి ఉంది. జనరల్గా బయట ఈ నీళ్ళు తాగితే మంచాన పడడమే, మనం టైఫాయిడ్, మలేరియా ఇట్లాంటివి అన్నీ వస్తాయి. ఈ రకంగా వాళ్ళు జీవనం సాగిస్తున్నారో అర్థం కావట్లేదు.